హాయ్ అండి. ప్రజెంట్ సొసైటీలో మానవత్వం పూర్తిగా నశించిపోతుంది. ఎందుకు అలా అంటున్నానంటే, మేము బయటికి వెళ్తుంటే రోడ్డు మీద ఈ మూగజీవి చనిపోయి కనిపించింది. ప్రతి ఒక్కరూ చూస్తూ వెళ్తున్నారు కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. అదే ప్లేస్లో మనుషులు ఉన్నా కానీ అలానే చూస్తూ వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే చూస్తూ ఉండలేకపోయానండి. నాకు కొంచెం మూగజీవులతో అనుబంధం ఎక్కువ. అందుకే నేను దాన్ని అలా చూస్తూ ఉండలేక ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళని దాని అంత్యక్రియల కోసమని పారా గడ్డపార అడిగాను. వాళ్ళు ఎవరూ లేదు అని చెప్పారు. అందుకే స్టార్టింగ్లో మానవత్వం లేదు అని చెప్పానండి. రోడ్ సైడ్ గొయ్యి తీద్దామని స్టార్ట్ చేశానండి. కానీ అక్కడ ఫుల్గా గాజు ముక్కలు ఉన్నాయండి. అందుకే చెప్పులు ఉంచుకొని గొయ్యి తీశాను. దాన్ని వేరే ఎవరి ప్లేస్లో అయినా అంత్యక్రియలు చేద్దామన్నా అలా ఎవరు ఊరుకోరండి. అలా అని మా పొలానికి తీసుకెళ్దామంటే చాలా డిస్టెన్స్, అందుకే అక్కడే అంత్యక్రియలు చేయాల్సి వచ్చిందండి. ఫైనల్లీ నా దగ్గర ఉన్న కొడవలితో గొయ్యి తీసి పూలు ఉప్పు తెప్పించి దహన కార్యక్రమాలు చేశానండి.